హాయ్ ఫ్రెండ్స్, మీకైతే జగన్ గారి House అయితే చూపిబోతున్నాను. ఇప్పుడు మేము వెళ్ళే రూట్ అయితే జగన్ గారు ఉండే ఏరియా. నాకు తెలిసి అయితే జగన్ గారు అయితే ఉన్నట్టున్నారు ఇక్కడే, ఎందుకంటే అక్కడ కార్స్ అవన్నీ పార్క్ చేస్తున్నారు. పోలీస్ వాళ్ళు కూడా చాలామంది అయితే ఉన్నారు.
అదిగో అక్కడ లాంగ్ బ్యాక్ లో కనిపిస్తున్నాయి కదా, అవేనండి మన మాజీ ముఖ్యమంత్రి జగన్ గారి హౌసెస్ అండి ఇవి. ఇదో ఇక్కడ చాలా కాన్వాయ్లు ఉన్నాయండి. జగన్ గారు ఉన్నట్టున్నారండి లాంగ్ బ్యాక్ లో. ఇదేనండి మన
మన జగన్ గారి House ఇదిగో అక్కడ కనిపిస్తుంది కదా, అదేనండి మన ఎక్స్ మాజీ ముఖ్యమంత్రి జగన్ గారి House.
ఎక్స్ మాజీ మినిస్టర్. ఇది ఇక్కడ ఎవరో హాలింగ్ పెట్రోలింగ్ అవుతున్నారు.
అసలు జగన్ గారి House చూడడానికి అయితే చూ బయట నుంచి జైలు లాగుంది, మీరు చూస్తున్నారు కదా. ఓకే, ఇప్పుడు ఆయన ఉండే ఏరియాలో అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది ప్లేస్. చూస్తున్నారా, నూరు వరహాల చెట్లు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
ఇది మన తాడేపల్లిలోని జగన్ గారి ఇంటి దగ్గర, I mean అంటే ఇంటికి వెళ్ళే దారిలో ఉన్న మిడిల్ బోర్డర్ అండి ఇది. మధ్యలో చెట్లు చూడండి ఎంత అందంగా వేస్తున్నారో, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా ఈ ప్లేస్. సో ఒకసారి అందరూ విజిట్ చేయండి for your peace of mind.
మేము వెళ్ళే రూట్లో అయితే బంతి తోట కనిపించింది, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చూసారా, చూస్తున్నారా మీరు బంతి తోట ఎంత ఆహ్లాదకరంగా ఉందో ఆ ప్లేస్. అసలు ఆ వ్యూ చాలా బాగుంది, ఆ వ్యూ పాయింట్ చూడండి. జూమ్ చేసి కూడా తీస్తున్నాను వీడియో, చాలా బాగుంది కదా. ఇప్పుడు మనం సీతానగరం ఘాట్లో ఉన్న భూవరాహ స్వామి సమేత వెంకటేశ్వర స్వామి అలగత్ పెరుమాళ ఆలయం నందు వెళ్తున్నాము.
Ramakrishna Mission Vijayawada Seethanagaram. This is our Ramakrishna Missionary. This is school zone, Ramakrishna Missionary School, Seethanagaram. పుస్తక It's our amazing. ఇది మన భూ వరాహ స్వామి వారి ఆలయం. ఇది ఎంట్రన్స్. ఇది రాజగోపురం. ఇందులో నుంచి పైకి వెళ్ళాలంటే బస్సులో వెళ్ళాలండి. Bus charge for each person thirty rupees charge చేస్తారు. పైన అష్టలక్ష్మి అమ్మవారు, చాలానే టెంపుల్స్ ఉంటాయండి. మన టెంపుల్ ఒకసారి వీలుంటే అందరూ కూడా వెళ్ళేసి రండి. ఇంకా తిరిగి మనం ఇంటికి ప్రయాణం అవుతున్నాం. Okay, tata, bye bye.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.